Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి డే త్రీలో ఉన్నాము. సో డే త్రీలో ఇది వచ్చేసి ఎయిత్ ప్లేస్ అనమాట. లక్ష్మీనరసింహస్వామి లక్ష్మీదేవితో పాచికలు ఆట ఆడుతున్నప్పుడు ఆ ఓటమికి గురయ్యి కొన్నేళ్ళు లక్ష్మీదేవికి కనిపించకుండా ఉండాలనేసి ఈ ఎర్రమల ఈ ఎర్రమల కొండలో తిరుగుతుంటాడు అనమాట. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. యాగంటి నుంచి ఇక్కడికి ఫోర్టీన్ కిలోమీటర్స్ అంతేను. ఆ పైన లక్ష్మీనరసింహస్వామి పాదాలు ఉన్నాయంట. సో పాదాలు కూడా తీద్దాము. అదిగోండి పెద్ద వాటర్ ఫాల్స్ అది. ఈ కొండల్లో పైనుంచి అయితే వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ వాటర్ ఫాల్స్, ఇది చిన్నది, అది చాలా, అది కొద్దిగా పెద్దది, అవతలది ఇంకా చాలా పెద్దది ఉంది అవతల. సో స్వామివారి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. మెయిన్ టెంపుల్ అక్కడి నుంచి వస్తుందా వాటర్ ఫాల్స్. ఇదిగోండి స్వామివారి పాదాలు మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు అఖండ జ్యోతి వెలిగించే ప్రదేశము. Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి డే త్రీలో ఉన్నాము. సో డే త్రీలో ఇది వచ్చేసి ఎయిత్ ప్లేస్ అనమాట. సో ఎయిత్ ప్లేస్ వచ్చేసి మనం ఇది వచ్చేసి మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఇది వచ్చేసి ఈ స్టోరీ ఏంటంటే, లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీదేవితో పాచికలు ఆట ఆడుతున్నప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఓడిపోతారనమాట. సరే ఆ ఓటమికి గురయ్యి కొన్నేళ్ళు లక్ష్మీదేవికి కనిపించకుండా ఉండాలనేసి ఈ ఎర్రమల ఈ ఎర్రమల కొండల్లో తిరుగుతుంటాడు అనమాట. ఈ ఎర్రమల కొండల్లో ఆల్రెడీ వెలిసి ఉన్నటువంటి శివయ్య ఆ నరసింహస్వామిని నువ్వు ఇక్కడ వద్దు, నేను ఇక్కడ కొలువై ఉన్నాను, పక్కనే ఒక వాటర్ ఫాల్స్ అయితే ఉంది. సో వాటర్ ఫాల్స్ ఏదో ఉంది, మర్చిపోయినాను, తర్వాత చెప్తాను. అయితే ఆ వాటర్ ఫాల్స్ దగ్గర అయితే నువ్వు ఉండు అని చెప్పాడు. సో ఆయన ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉడుము అవతారం ఎత్తి ఈ ఉడుము అవతారంలో ఇక్కడ తిరుగుతున్నాడు అనమాట ఈ ఎర్రమల్ల కొండల్లో. సో ఎర్రమల్ల కొండల్లో తిరుగుతున్న సమయంలో ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజు కంటపడతాడు ఆ ఉడుము. అయితే ఆ రాజు ఈ ఉడుముని ఎలా అయినా పట్టుకోవాలనుకుంటాడు. అప్పుడు ఆ ఉడుము బంగారం షేప్లో ఉంటుంది అనమాట. సో అది ఎతికినా దొరకలా. ఆ తర్వాత అదే రాజుకి కల్లోకి వచ్చి చెప్తుంది, నేనేను ఇక్కడ పుట్టలో ఉన్నాను, తవ్వి చూడు కావాలంటే అని చెప్తే ఆ పుట్టని తర్వాత రోజు భటులు తేలి తవ్వుతారనమాట. అలా తవ్విన క్రమంలో అక్కడ ఆ నాలుగు పక్షాల షేపులు ఉన్నటువంటి బంగారు ఉడుము అయితే కనిపిస్తుంది. సో అప్పటి నుంచి ఇక్కడ రాజు గుడి కట్టి పూజలు చేస్తున్నారనమాట. సో అందువల్ల ఇక్కడ స్వామివారు ఉడుము అవతారంలో అయితే ఉంటారు. సో లోపలికి వెళ్ళేసి అయితే చూద్దాము. సో మావాడైతే ఇక్కడ ఉన్నాడు. ఇదిగోండి, ఇదే కొండపై నుంచి వస్తున్నటువంటి వాటర్ ఆ కొండల నుంచి. ఇక్కడ కూడా బాగా మబ్బులేసి ఉంది. ఇది వచ్చేసి ఎయిత్ ప్లేస్. దీని తర్వాత మనం బిల్లా సొరంగ గుహలకి అయితే వెళ్ళాలి. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. యాగంటి నుంచి ఇక్కడికి ఫోర్టీన్ కిలోమీటర్స్ అంతేను. సో ఇది వచ్చేసి నడకదారి.
సో మనకు పైన కూడా ఒక గుడి అయితే కట్టారు. సో ఇక్కడ చూశారు కదా, స్త్రీలు బట్టలు మార్చుకున్న గది, అక్కడ స్నానాలు చేసి మార్చుకోవాలన్నమాట. ఇదంతా కూడా వాటర్ ఫాల్స్. సో అక్కడి నుంచి కూడా ఒక స్టెప్స్ అయితే ఉన్నాయి పైకి. సో అక్కడ కూడా లోపల గుహలు ఏంటి ఉన్నాయి. సో వాటర్ ఫోర్స్ ఎక్కువ ఉంది కాబట్టి మనం అవన్నీ వెళ్ళము. సో కొద్ది దూరమే. సో గైస్ మనం అయితే ఇప్పుడే దర్శనానికి వెళ్ళాము. లోపల వచ్చేసి లక్ష్మీనరసింహ స్వామి ఉడుము అవతారంలో ఉన్నాడు. సో ఇంకో విషయం ఏంటంటే పక్కనే అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారుగా ఉన్నారు. అయితే ఆయన వచ్చేసి చెంచు లక్ష్మీదేవి లాగా అలా ఇక్కడ అవతరించారు. గుడి అయితే కొత్తగా నిర్మిస్తున్నారు. అయితే ఇటు వెళ్తే వాటర్ ఫాల్స్ ఉందంట. సో వాటర్ ఫాల్స్కి వెళ్ళేసి ఆ పైన లక్ష్మీనరసింహ స్వామి పాదాలు ఉన్నాయంట. సో పాదాలు కూడా తీద్దాము. సో ఇప్పుడైతే వాటర్ ఫాల్స్కి వెళ్దాం. సో ఇక చూశారు కదా వాటర్ ఫాల్స్ వస్తున్నాయి. సో ఇంకా పైనుంచి వస్తున్నాయి అనమాట. అదిగోండి పెద్ద వాటర్ ఫాల్స్ అది, ఇది వచ్చే చిన్న వాటర్ ఫాల్స్. సో ఇప్పుడు మనం ఆ వాటర్ ఫాల్స్ కాడికి వెళ్ళాలి. అయితే రూట్ అయితే అటు ఉంది బిల్డింగ్ కాడి నుంచి. సో గైస్ మనమైతే వాటర్ ఫాల్స్కి అడ్డదిడ్డమైన రూట్లో అయితే వెళ్తున్నాము. సో అండి ఆ నుంచి అయితే దాటాలి. సో ఇక్కడి నుంచి కూడా దాటచ్చు, ఇక్కడి నుంచి కూడా దాటదాం. సో ఇది జాగ్రత్త అని అదొక బాధ. ఫస్ట్ నేను మంది ఏం కాదు, గోపురం పడితే పనికిరాదు గైస్. సో ఇదన్నమాట విషయం. వెరీ గుడ్, లోతు లేదు, ముళ్ళు లేకుండా ఉంటే చాలు. ఆడ ముళ్ళు ఉన్నాయి. రైట్. సో వాటర్ ఫాల్స్ అయితే అక్కడ స్టోర్ అవుతున్నాయి, అంటే వీళ్ళు కట్టారనమాట వచ్చిన వాళ్ళు స్నానాలు చేసేదానికోసంగా. సో ఇదిగోండి ఇక్కడి నుంచి కూడా వాటర్ అనేవి కారుతున్నాయి. ఇదిగోండి ఈ రాళ్ళలో కూడా వాటర్ అనేవి కారుతున్నాయి. భలే జారుతున్నాయి గైస్. ఇదిగోండి ఈ కొండల్లో పైనుంచి అయితే వాటర్ అయితే వస్తూ ఉన్నాయి, కింద జారుతుంది. చూడండి వాన ఈత కొట్టేదానికి ఎట్లా ఉందో, మొత్తం ఫుల్ ఏరియా లెవెల్. సో ఈత అయితే కొట్టొచ్చాడా. సో కొంతమంది అయితే ఆడ స్నానాలు చేస్తున్నారు. అవతల సైడ్ పెద్ద వాటర్ ఫాల్స్ వస్తుంది, ఇది చిన్న వాటర్ ఫాల్స్. సో కొలను ఇంకా దగ్గరికి అయితే వెళ్దాం. మనకి ఇంకా చాలా లొకేషన్ ఉన్నాయి. ఈరోజు నాలుగు షూట్లు ఉన్నాయి అన్నమాట. సో ఇది విషయం.
అందరు చెప్పులు వేసుకుని వస్తే నేను చెప్పులు లేకుండా వచ్చిన. సో ఇక్కడ వాటర్ ఫాల్స్, ఇది చిన్నది, అది చాలా, అది కొద్దిగా పెద్దది, అవతలది ఇంకా చాలా పెద్దది ఉంది అవతల. సో ఈ కొండల పైకి కూడా వెళ్ళొచ్చు మనం, సింపులే. సో అది విషయం. సో ఇంకా పైన వచ్చేసి ఆ పైన లక్ష్మీనరసింహస్వామి వారి పాదాలు ఉన్నాయంట. సో పైకి వెళ్ళేసి పాదాలు చూసుకునేసి ఇక్కడ నుంచి బెలూన్ సొరంగ గుహలకైతే వెళ్దాము. సో అక్కడి నుంచి రవ్వలకొండ, రవ్వలకొండ నుంచి మళ్ళీ చింతలమాను, చింతమాను మెట్టు, చింతమాను మెట్టు, చింతమాను చెట్టు, సో అక్కడికి వెళ్దాము. సో ఆ రెండు చూసుకున్న తర్వాత మనం ఇంకా డైరెక్ట్ మహానంది. సో ఇప్పుడు టైం చూసుకుంటే పదకొండు అవుతుంది, ఇంకా టిఫిన్ చేయలేదు అక్కడ, ఇక్కడ అసలు టిఫిన్ హోటల్ కూడా లేవు. సో అది విషయం, వెళ్దాం. సో ఇంక మన పైకి వెళ్దాం. సో స్వామివారి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ఇదిగోండి మెయిన్ టెంపుల్ అక్కడి నుంచి వస్తుందా వాటర్ ఫాల్స్, ఎర్రమల్ల కొండల. ఇదిగోండి స్వామివారి పాదాలు మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు. సో స్వామివారి చూడండి ఒకసారి ఉడుము అవతారంలో ఉన్నాడు. సో ఇక్కడ నుంచి మనకి వ్యూ అయితే బాగా కనిపిస్తుందంట, ఒకసారి చూద్దాము. అఖండ జ్యోతి వెలిగించే ప్రదేశము. సో ఇదే యాగంటిలో కూడా పైన ఉంది టాప్ ఫ్లోర్లో. ఒకసారి చుట్టూరు వ్యూ చూడండి, ఎర్రమల్ల కొండలు, వాటర్ ఫాల్స్, టెంపుల్. ఇక్కడ ఈ మొత్తానికి కానీ చుట్టూరు గాజులు కట్టున్నారు. సో టాప్ వ్యూ అయితే ఇదేను, పైన వచ్చేసి రూములు. సో ఇక్కడ నుంచి వచ్చేసి మన నెక్స్ట్ నైన్త్ ప్లేస్ వచ్చేసి బెలూన్ స్వరంగ గృహాలు. సో అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడి నుంచి రవ్వలకొండ. ఇది స్వామివారు మొట్టమొదటిసారి ఈ కొండ మీద చేరినప్పుడు అడుగుపెట్టిన పాదాలు. సో నెక్స్ట్ బెలూన్ సొరంగ గుహలు, ఆ తర్వాత రవ్వలకొండ, బ్రహ్మంగారి కాలజ్ఞానం కాసిన ప్లేసులు వస్తాయి. ఈ లోపు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.